హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఈజీగా కొత్తగా స్టిచ్చింగ్ నేర్చుకునే వాళ్ళకి ఈజీగా ఉపయోగపడే సింపుల్ టిప్స్తో బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది చూపిస్తానండి. ఓకే, ఈ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్కి అతుకులు పడతాయి కదండి, కొంచెం హెవీ సైజ్ బ్లౌజెస్కి అతుకులు పడ్డప్పుడు మనం ఏ విధంగా వేసుకోవాలనేది చూసేద్దాము. ఇక్కడ చూసారు కదా, ఓన్లీ ఒక ఫ్రంట్ పార్ట్కే అతుకొచ్చింది నాకు, రెండో దానికి రాలేదు. అడ్జస్ట్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుందన్నమాట మన కటింగ్లో. ఓకే, ఇలా జాయింట్ అయితే చేసుకోవాలి ఎక్స్ట్రా పీస్ తీసుకొని. ఆల్రెడీ లైనింగ్ పీస్ అవసరం లేదు, మెయిన్ పీస్ వరకే సరిపోతుంది కాబట్టి మెయిన్ పీస్ వరకే అటాచ్ చేస్తున్నాను. చాలా బాగా వస్తుందండి ఫినిషింగ్. అతుకులు పడ్డాయి అని చెప్పి మనం చెప్తే తప్ప వేరే వాళ్ళు పర్టికులర్గా చూస్తే కానీ తెలియదు అనమాట. అంత బాగుంటుంది ఫినిషింగ్ ఇలా. ఓకే, ఇలా స్టిచ్ చేసుకొని సమానంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఫ్రంట్ టక్స్ ఏ విధంగా వేయాలో చూసేద్దాము. మనం ఇక్కడ కొలిచేది ఏం లేదండి, ఓన్లీ స్టిచ్చింగే. ఓకే, కొలిచేది ఏంటి అంటే ఈ టక్స్ ఎంతెంత పెట్టాలి ఏంటి కొలత అనేది మన కటింగ్లోనే మొత్తం అంతా మార్క్ చేసుకుంటాం కాబట్టి స్టిచ్చింగ్ అప్పుడు మనం అసలు టేప్ అనేది ఓన్లీ సైడ్ జాయింట్స్ కోసమే యూజ్ చేస్తాము కాబట్టి చాలా ఈజీగా ఉంటుందండి స్టిచ్చింగ్ వచ్చేసి. కటింగ్ కూడా చాలా ఈజీగా ఉంటుంది, ఎందుకంటే ఈ మార్కింగ్స్ అన్నీ చూపిస్తాం కదా, ఈ చెస్ట్కి ఎలా మార్క్ చేసుకోవాలి 3 డాట్స్ అనేది. కాబట్టి ఎవరైనా కటింగ్ వీడియో కావాలనుకుంటే మన ఛానల్లో చాలా ఉన్నాయండి వీడియోస్, ఎవరైనా వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. ఛానల్లో చెక్ చేయండి. మీకు యూజ్ఫుల్ అనిపిస్తే ఒక వీడియో 2 వీడియోలు చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. ఓకే, ఇక డాట్స్ విషయానికి వస్తే డాట్స్ అనేది 2 స్టిచెస్ వేయాలండి కంపల్సరీ. ఎందుకంటే డైలీ వేర్ శారీస్కి డైలీ యూజ్ చేసుకుంటారు కాబట్టి 1 స్టిచ్ వేస్తే ఏంటంటే పిగిలిపోతున్నాయి కాబట్టి 2 స్టిచెస్ అనేది మ్యాండేటరీగా వేయండి. ఓకే, ఇక స్టిచ్చెస్ అనేవి ఎక్కడి నుంచి ఎక్కడి వరకు వేయాలి మనం అంతా కటింగ్లోనే పెట్టేసుకుంటాం కాబట్టి మార్కింగ్ మనకు అసలు ఏ తేడా లేకుండా స్టిచ్చింగ్ అనేది వచ్చేస్తుంది. షేప్ కూడా అస్సలు షేప్ అవుట్ అవ్వకుండా మంచిగా వచ్చేస్తుంది. ఫ్రంట్ పార్ట్ అయితే టక్స్ పాయింట్ ఏ విధంగా వేసుకోవాలో చూపించేసాను కదా. ఇప్పుడు బ్యాక్ పార్ట్కి నడుం పట్టి ఎలా అతకాలో చూపిస్తాను. 2 చిన్న సన్న పీసులను తీసుకొని గట్టంచు ఉండే విధంగా, కోరంచులు అంటారు కదా, ఆ అంచులు ఉండే విధంగా పీసెస్ తీసుకొని ఇలా జాయింట్ చేసుకుంటున్నాను నేను. ఈ జాయింటింగ్ వచ్చేసి గట్టిగా వేసుకోండి, ఎందుకంటే స్టిఫ్గా ఉంటేనే మనకి నడుం పట్టి అనేది గట్టిగా ఉంటుందన్నమాట. ఓకే, మనం ఎంత టైట్గా వేసుకున్నా లాగినా పట్టినా అస్సలు ఊడకూడదు, అంత టైట్గా వేయండి. ఓకే, ఇలా ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు వదిలి అటాచ్ చేసిన తర్వాత ఇలా పక్కకు మడిచేసి చేతి పని చేసుకోవాలి. కానీ ఇక్కడ వచ్చేసి నేను చేతి పని చేయకుండా ఓన్లీ మిషన్ మీద స్టిచ్ వేసేస్తున్నాను. ఎందుకంటే మనకి పని తొందరగా అవుతుంది, ఫినిషింగ్ కూడా నీట్గా ఉంటుంది. ఈ మధ్య ఇంకో కంప్లైంట్ ఏంటంటే చేతి పని ఊడిపోతుందండి, చేతి పని వద్దులే మిషన్ కుట్టే వేసేయండి అంటున్నారు చాలామంది. చేతి పని నిలవట్లేదంట కొన్ని రోజులకి, అంటే బ్లౌజ్ వాడే కొంది అనమాట. అందుకని మిషన్ స్టిచ్ వేసుకుంటే ఏంటంటే బ్లౌజ్ చిరిగిపోయినా సరే మిషన్ స్టిచ్ అనేది పాడు కాదు. ఇలా మిషన్ స్టిచ్ వేసుకుంటే మనకి చేతి పని అనేది కొంచెం తగ్గుతుందనమాట. ఇంకా బ్యాక్ టక్స్ అయితే వేసేసుకుందాము ఈ విధంగా. బ్యాక్ టక్స్ కూడా ఈ కొలత ఏంటంటే మనం కట్ చేసేటప్పుడే మార్క్ చేసుకుంటాం కాబట్టి ఇంకా ఇప్పుడు కొలత పెట్టుకోవాల్సిన అవసరమే లేదనమాట. ఓకే, ఇలా టక్స్ వేసేటప్పుడు కూడా కంపల్సరీ బ్యాక్ రఫ్ లాగండి. స్టార్టింగ్ అప్పుడు రఫ్ లాగితే బాగుంటుంది అనమాట. ఓన్లీ బ్యాక్ పార్ట్ అయిపోయింది. ఇప్పుడు మొత్తం పూర్తి చేసిన తర్వాత ఇలా ఉందన్నమాట. ఇప్పుడు ఫ్రంట్ షేప్ బెల్ట్లు ఎలా స్టిచ్ చేసుకోవాలో చూసేద్దాము. షేప్ బెల్ట్లకు వచ్చేసి ముందు మెయిన్ పీసు, తర్వాత లైనింగ్ కట్ చేసుకున్న పీసు, తర్వాత ఎక్స్ట్రా పీసు. ఎక్స్ట్రా పీస్ వచ్చేసి కింద లాస్ట్ని పెట్టేసి మధ్యలో మెయిన్ పీస్ పెట్టండి, అంటే బ్లౌజ్ పీసు, తర్వాత లైనింగ్ పెట్టండి. ఈ విధంగా 3 పీసెస్ అనేది అటాచ్ చేసుకోవాలి లైనింగ్ బ్లౌజులకి. ఎప్పుడైనా సరే 3 పీసులు అటాచ్ చేసేటప్పుడు మీరు కింద పీస్ అనేది కొంచెం హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకి గట్టి పీస్ వేయడానికి ట్రై చేయండి. ఓకే, ఇలా ఎక్కువ పీసులు వేస్తే ఏంటంటే చెస్ట్ అనేది బాగా నిలబడుతుంది, మంచిగా ఉంటుంది చూడడానికి. ఇలా మెయిన్ పీస్ని ఈ విధంగా పక్కకు అనేస్తే చాలు, ఇక మనకి షేప్ బెల్ట్ అయితే రెడీ అయిపోతుంది. ఇక్కడ పైన ఒక స్టిచ్ వేయాలి. ఇక్కడ షేప్ బెల్ట్ హాఫే కనిపిస్తుంది కదా మీకు. ఇక్కడ మొత్తం స్టిచ్ చేసిన తర్వాత చూపిస్తాను. ఈ షేప్ బెల్ట్కి కొంచెం ఒక అతుకు వచ్చింది నాకు, ఒకదానికి రాలేదు, ఒకదానికే వచ్చింది, రెండిటికి రాలేదండి, జస్ట్ కొంచెం తగ్గిందంతే. ఏం పర్వాలేదు, మనం అటాచ్ చేసేద్దాము. చాలా బాగుంటుంది ఫినిషింగ్ కూడా, ఎక్కడా కూడా మనం అసలు అతుకులు వేసామనేది కూడా తెలియదు అనమాట. కొన్ని కొన్నిసార్లు ఇలా బ్లౌజ్ పీస్ సరిపోనప్పుడు అతుకులు పడుతూ ఉంటాయి, ఏం పర్వాలేదు, అడ్జస్ట్ చేసి స్టిచ్ వేయాలి, వేయడం కూడా నేర్చుకోవాలి. ఓకే, ఇలా మనకి ఎటువైపు వేస్తే బాగుంటుంది అనేది చూసుకొని ఈ పీస్ అయితే అటాచ్ చేశాను. ఇలా అటాచ్ చేసిన తర్వాత పైన ఒక స్టిచ్ వేస్తే ఇక అది అసలు ఎటు కదలదు, షేప్ బెల్ట్కి అతుకుపోయి ఉండిపోతుంది అనమాట. ఎక్స్ట్రా పీస్ ఉంది కదా, అది ఒక స్టిచ్ వేసేసుకున్నాక కట్ చేసుకుందాం. ఎందుకంటే సిల్క్ బాగా సిల్క్ కదా, జారిపోయే క్లాత్లు ఏంటంటే స్టిచ్ వేస్తే ఖచ్చితంగా స్టిఫ్గా ఉంటుంది కాబట్టి ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా 2 షేప్ బెల్ట్లు అనేవి రెడీ చేసుకోవాలన్నమాట.
ఒకటైతే రెడీ చేసుకున్నాం కదా, రెండోది కూడా స్టిచ్ వేస్తున్నాను నేను. ఇంకా సేమ్ అంతేనండి, ఆపోజిట్ ఆపోజిట్ సైడ్ పెట్టుకొని స్టిచ్ వేసుకోవాలి. కన్ఫ్యూజన్ ఏమొద్దు. ఇలా పెట్టుకుంటేనే మనకి ఫస్ట్ షేప్ బెల్ట్ స్టిచ్ చేసేటప్పుడు ఆపోజిట్ ఆపోజిట్ పెట్టుకుంటేనే మనకి ఒకదాని ఎదురు ఒకటి వస్తాయి. లేదంటే ఒకటే షేప్ బెల్ట్ 2 సార్లు వస్తాయి అన్నమాట. అది ఒకసారి గమనించండి. ఫ్రంట్ పార్ట్కి షేప్ బెల్ట్ ఇలా అటాచ్ చేస్తున్నాను. అటాచ్ చేసేటప్పుడు చూసారుగా 1 ఇంచ్ టక్స్ అనేది కొంచెం పక్కకు మడిచి స్టిచ్ వేశాను. అది కంపల్సరీ చెయ్యండి మీరు కూడా, లేదంటే అసలు చెస్ట్ లాగినట్టు, గూళ్ళు జారుతున్నట్టు, ఒకలాగా పట్టేసినట్టు ఫీలింగ్ వస్తుంది అనమాట కస్టమర్కి. అలా వచ్చింది అంటే రెండోసారి మనకు బ్లౌజులు ఇవ్వరనమాట. ఓకే, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ నేను ఉక్స్ పట్టి వేస్తున్నాను. ఉక్స్ పట్టి కోసం నాకు పీస్ మిగలలేదు కాబట్టి ఇలా ఒక 2 పీసులు ఉంటే దాన్ని జాయింట్ చేసుకుని వేసుకుంటున్నాను. వెడల్పు ఎంత వేయాలి అంటే 1.5 లేదా 1 ఇంచు వరకు వేసుకోవచ్చు. ఇలా లోపలికి మడిచేసి స్టిచ్ వేయాలి. మొత్తం లోపలికి మడవాలి. క్లాత్ ఇక్కడ షేప్ బెల్ట్ దగ్గర కూడా ఏమి అసలు పీస్ కూడా బయటకు కనిపించకూడదు, అంత ఫినిషింగ్ ఇవ్వాలన్నమాట. ఇక్కడ నాకు కుట్టు సరిగ్గా పడినట్లేదు, అందుకే నేను ఇంకో స్టిచ్ వేసాను దీని మీదే. ఫ్రంట్ పార్ట్ అయితే షేప్ బెల్ట్ అటాచ్ చేసాము. సెకండ్ కూడా ఎలా అటాచ్ చేయాలో చూపిస్తాను. ఇలా పెట్టేసుకుని ఇక్కడ చూస్తున్నారు కదా, వెనక సైడ్ ఉంది, దీన్ని పక్కకి ఇలా మడిచేసుకుని స్టిచ్ చేసుకుంటూ రావాలి. స్టిచ్ చేసేటప్పుడు ఎప్పుడైనా సరే ఒక హాఫ్ ఇంచ్ కంపల్సరీ ఖర్చు లోపలికి ఉండే విధంగా చూడండి. ఇలా పైన ఒక స్టిచ్ వేసేయాలి. ఇప్పుడు వచ్చేసి కాజా పట్టి, ఉక్స్ పట్టి వేసేసాంగా. ఇప్పుడు కాజా పట్టి వేసుకుందాము. ఈ కాజా పట్టి క్లాత్ వచ్చేసి 3.5 ఇంచెస్ వరకు తీసుకోవాలి. ఈ 3.5 ఇంచుల క్లాత్ నేను ఎక్కడ తీసాను అంటే మెడ హోల్ ఉంటుంది కదా, మెడ మనం కట్ చేస్తాం కదా, ఆ హోల్లోది తీసిన క్లాత్ ఇది. ఓకే, ఇలా ఫోల్డ్ చేసేసుకొని స్టిచ్ వేసేసుకోవడమే. అదైతే లోపలికి మడిచాము ఉక్స్ పట్టి, ఇదైతే బయటికి ఉండాలి కాజా పట్టి. ఓకే, ఇలా వేసుకున్న తర్వాత డబుల్ స్టిచ్ వేసుకోవాలి. ఆ పట్టి లోపలే మనం కాజాలు వేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఉక్స్ పట్టి కాజా పట్టి లెంత్ చూసుకోండి, సమానంగా రావాలన్నమాట. ఒకటి పొడవు ఎక్కువ, ఒకటి పొడవు తక్కువ రాకూడదు. ఇది ఎక్స్ట్రా వచ్చింది కదా చూడండి, ఇలా కట్ చేస్తాను. ఇలా అడ్జస్ట్ చేసుకోవటమే. ఓకే, ఇంతకంటే ఎక్కువ తక్కువ రాకూడదండి. జస్ట్ ఒక పావు ఇంచు ఎక్కువ తక్కువ రావచ్చు ఎవరికైనా సరే. అంతకంటే ఎక్కువ వస్తే మనం ఏదో తప్పు చేసాము, ఎక్కడో స్టిచ్చింగ్లో రాంగ్ చేసాము అని గుర్తుపెట్టుకోండి. ఇక్కడ షోల్డర్ అయితే జాయింట్ చేస్తున్నాను. ఇది కూడా కంపల్సరీగా 2 జాయింట్స్ అయితే వేయండి, అంటే 2 కుట్లు. ఓకే, 2 కుట్లు ఇలా వేయండి.
ఇలా షోల్డర్స్ జాయింట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత నెక్ పట్టి ఎలా వేసుకోవాలో చూద్దాము. నెక్ పట్టి కోసం మనం ఇలా క్రాస్గా తీసుకుంటాం కదా, తీసినవి ఎలా జాయింట్ చేయాలి అంటే ఇలా సమోసా షేప్లో పెట్టి జాయింట్ చేసుకోవాలి. ఇది ఒక మెథడ్. రెండోది వచ్చేసి ప్లస్ షేప్లో పెట్టుకోవాలి. ఇలా ఇలా ఒకదానిపైన ఒకటి పెట్టేసి ప్లస్ చూడండి ఇలా. ఓకే, ఇలా వేసుకుంటే బాగా వస్తుంది. ఏదైనా సరే క్రాస్గా వేసుకోవాలి, క్రాస్గా వేస్తేనే బాగుంటుంది అన్నమాట. మెడ అనేది సాగుతూ ఉంటుంది అన్నమాట. మెడ సాగితే ఏంటంటే కొంచెం బిర్రగా ఉన్న బ్లౌజ్ కూడా పట్టినట్టు చక్కగా ఉంటుంది అన్నమాట. లేదు అంటే మనకి మెడ కంఫర్ట్గా ఉండదు, అస్సలు బాగోదన్నమాట. ఓకే, ఇలా ఒక పావించు ఖర్చుతోటి మెడపట్టి అనేది అటాచ్ చేసుకుంటూ వెళ్ళాలి. బ్లౌజ్ లాగొద్దు, ఓన్లీ మెడపట్టియే లాగండి. లాగటం అంటే మరీ గుంజేయొద్దు, జస్ట్ కొంచెం అలా చేత్తో అడ్జస్ట్ చేసుకుంటూ కుట్టేయడమే. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఇక్కడ కొంచెం ఖర్చు కోసం వదిలిపెట్టుకోవాలి. అక్కడక్కడ చిన్న చిన్న కాట్లు పెట్టుకుంటున్నాను, ఎందుకంటే మెడపట్టి తిప్పినప్పుడు ఎక్కడ ముడతలు లేకుండా రావడం కోసం. ఇలా చిన్న చిన్న పట్టి కాట్లు పెట్టుకుంటే బాగుంటుంది. ఇప్పుడు మనం వేసేటప్పుడు ఉక్స్ పట్టి నుంచి స్టార్ట్ చేసాము. ఇలా మడిచి కుట్టేటప్పుడు కాజా పట్టి నుంచి స్టార్ట్ చేయాలి. ఇలా ఖర్చంతా లోపలికి మడిచేసి కుట్టే అంటే మామూలుగా అయితే చేతి పని చేసుకుంటాము. చేతి పని చేసే పని లేకుండా మనకి ఇలా స్టిచ్చే వేసేయమన్నారు కాబట్టి స్టిచ్ వేసేస్తున్నాను. స్టిచ్చింగ్ వేస్తే ఏంటంటే బ్లౌజ్ చిరిగేదాకా స్టిచ్చింగ్ పోదు. అదే చేతి పని చేస్తే ఏంటంటే బ్లౌజ్ చిరక్క ముందే చేతి పని ఊడిపోతుంది. ఓకే, ఇలా వేసుకుంటూ వెళ్ళిపోవడమే. ముడతలు ఎక్కడా రాలేదు కదండి, చూస్తున్నారుగా మీరు వీడియోలో. ఇక్కడ లాస్ట్కి వచ్చేసరికి ఖర్చులు అనేవి లోపల ఉండాలి. ఇక్కడ నెక్కి ఆల్రెడీ ఒక స్టిచ్ వేసాంగా, ఇంకో స్టిచ్ వేసుకుంటే ఏంటంటే చక్కగా బాగుంటుంది అనమాట. నెక్ చూడడానికి అందంగా రెడీ అవుతుంది. ఇలా డబుల్ స్టిచ్ వేసుకోండి, బాగుంటుంది. చూడండి ఈ విధంగా అసలు ఎక్కడ రింకిలు కూడా రాలేదు, ఒక్క ముడత కూడా రాలేదు, అంత బాగుంటుంది నెక్ వచ్చేసి. ఇప్పుడు హ్యాండ్స్ ఎలా వేయాలో చూసేద్దాము. హ్యాండ్స్కి వచ్చేసి నాకు కొంచెం జాయింట్ పడుతుందండి. లైనింగ్ పీసు అటాచ్ చేసిన తర్వాత చూడండి జాయింట్ ఎలా పడుతుందో చూపిస్తాను. ఎక్స్ట్రా పీస్ ఒకటి తీసుకొని ఇలా జాయింట్ చేసుకోవాలి. దీన్ని పక్కకు తిప్పాలి. ఇలా పక్కకు తిప్పి మళ్ళీ ఆ కుట్టు మీద ఇంకో కుట్టు వేసుకుంటూ రావాలి. ఇప్పుడు హ్యాండ్ని ఫోల్డ్ చేయండి, మధ్యలోకి మడవండి. మడిచి ఒకవైపు మనం మంచిగా అరేంజ్ చేసుకున్నాం కదా, రెండో వైపు ఎక్స్ట్రా ఉంది కదా అది కట్ చేసుకోవాలి.
రెండో సైడ్ కూడా కొంచెం జాయింట్ అనేది పడుతుంది నాకు, అది కూడా ఎలా ఎలా చూపిస్తానండి. ఇక్కడ ఏది వంకర పోకుండా మంచిగా హ్యాండ్ షేప్ అయితే డ్రా చేసుకోండి. ఒకవేళ డ్రా చేసుకుని కట్ చేసుకోవడం రాకపోతే ఒకసారి కొలత పెట్టుకుని కట్ చేసుకోండి. ఇక్కడ కూడా కొంచెం చిన్న ముక్క అటాచ్ చేయాలి నేను, అది కూడా అటాచ్ చేసి చూపిస్తాను నేను మీకు. ఏం పర్లేదండి, ఈ పీసెస్ అనేవి చంకలకు వెళ్ళిపోతాయి, మనకు అసలు బయటికి ఏం కనిపించవు కాబట్టి మంచిగా వేసుకోవచ్చు. ఈ పీసెస్ అనేవి ఎవరికైనా పడతాయండి కంపల్సరీ. ఎందుకంటే 36 దాటిన వాళ్ళకి చెస్ట్ సైజు ఎవరికైనా చంకలో ఈ విధంగా పీసెస్ అనేవి పడతాయి. ఓకే, హ్యాండ్కి వచ్చేసి నేను ఈ విధంగా మడిచి కుట్టేస్తున్నాను. నో చేతి పని అండి బ్లౌజ్కి, ఓన్లీ హుక్స్లు కాజాలే అనమాట. చాలా వరకు మనకి ఒక 15 మినిట్స్ పని తగ్గినట్టే అనమాట. మన మిషన్ మీద అయితే 5 మినిట్స్లో వేసేస్తాము. ఇలా హ్యాండ్కి 2 సైడ్స్ అనేది స్టిచ్చెస్ వేసేసుకున్న తర్వాత బ్లౌజ్ పీస్కి జాయింట్ చేసేద్దాము. షోల్డర్ దగ్గర నుంచి జాయింట్ చేయండి. ఫ్రంట్ పార్ట్ ఫ్రంట్ పార్ట్కే పెట్టాలి. హ్యాండ్లో మనకి లోతు తీసిన పార్ట్ ఉంటుంది కదా, అది ఫ్రంట్ పార్ట్కి వచ్చేలాగా చూసుకోండి. మీరు మార్కింగ్ చేసుకోండి కంపల్సరీ. నేనైతే ఒక చిన్న కాట్ పెట్టాను, అది ఫ్రంట్కి రావాలన్నట్టు కంపల్సరీ ఇది గుర్తుపెట్టుకోండి. రెండు చేతులు అదే విధంగా రావాలి. షోల్డర్కి రెండు చేతులు, చంక లోతు, హ్యాండ్ లోతు రెండు ఒకే విధంగా రావాలన్నమాట. అలా వస్తేనే మనకి పట్టేయకుండా ఉంటుంది. లేదంటే బ్లౌజ్ వేసుకుంటే అసలు ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా ఉండదు, అది కూడా ఒకలాగా ఉంటుంది అనమాట. ఏం బాగాలేదు బ్లౌజు అంటారు గబక్కనే, అందుకని చూసుకుని వేసుకోండి. ఇప్పుడు సైడ్ జాయింట్స్ ఎలా వేయాలో చూసేద్దాము. ముందుగా హ్యాండ్ వచ్చేసి హాఫ్కి ఇలా ఫోల్డ్ చేసుకుని పెట్టుకోవాలి. ఇలా జస్ట్ పాదం పెట్టాను దాని మీద, రెండు విడిపోకుండా ఉండటానికి. ఇక్కడ హ్యాండ్ లూజ్ వచ్చేసి నాకు 6.5 ఇంచులు ఉంది. 6.5 ఇంచులకి ఇట్లా రిఫ్లాగి కొంచెం ముందుకు తెచ్చి పాదం అలా వదిలేసాను. ఇక్కడ చంక్ వచ్చేసి కొలుచుకోవాలి కంపల్సరీ 9.5 ఇంచులు. 9.5 ఇంచులకి ఒక 2.5 ఇంచులు ఖర్చు వదులుకున్నాను నేను. ఇలా 9.5 ఇంచులకి ముందుకు తెచ్చి కొంచెం ఆపాను. ఇక్కడ నడుము దగ్గర కూడా సేమ్ కొలత పెట్టేసుకొని 2.5 ఇంచులకి స్టిచ్ వేసుకుంటున్నాను. నడుము దగ్గరకు వచ్చేలకి కొంచెం రిఫ్ లాగండి. ఎప్పుడైనా స్టార్టింగ్ రిఫ్ లాగి మళ్ళీ లాస్ట్లో రిఫ్ లాగాలి కంపల్సరీ, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఈ స్టిచ్ వేసేటప్పుడు మీరు ఈ చంకలో క్లాత్ ఎక్స్ట్రా ఉంది కదా, అంటే చంక పైన కొంచెం పావించులు అలా ఉన్నాయి కదా, అవి మాత్రం హ్యాండ్ పైకే రావాలన్నమాట. మనం ఖర్చు వదిలిపెట్టుకున్న ఖర్చు అనమాట. అలాగా జాయింట్ చేసుకోవాలి. వన్ సైడ్ జాయింట్ చేశాను కదా, సేమ్ అదేలాగా సెకండ్ సైడ్ కూడా జాయింట్ చేసుకోవాలి. రెండో హ్యాండ్ కూడా ఈ విధంగా రెడీ చేసుకుంటున్నాను.
ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టానండి వీడియో, కొంచెం ఫాస్ట్గానే ఉంటుంది, చూసేయండి. సేమ్ అండి, ఇప్పుడు మీకు చూపించిన విధంగానే సేమ్ రెండో హ్యాండ్ కూడా జాయింట్ చేసుకుని అతుకులు వేసుకుని మళ్ళీ కింద హ్యాండ్ లూజ్ దగ్గర స్టిచ్చెస్ వేసుకున్న తర్వాత బ్లౌజ్ పీస్కి జాయింట్ చేయాలి. ఇలా జాయింట్ చేసేటప్పుడు కంపల్సరీ ఫ్రంట్ ఫ్రంట్కే వచ్చేలాగా చూడండి. మళ్ళా ఏంటంటే ఈ కుట్లు హ్యాండ్ జాయింట్ చేస్తున్నాం కదా, అది కంపల్సరీ 2 కుట్లు వేయండి. 2 కుట్లు ఒక దాని మీదే రావాలి. మళ్ళీ ఒక కుట్టు ఒక దగ్గర వేసి ఒక కుట్టు ఒక పావించు గ్యాప్తో వేయకూడదు. కంపల్సరీ 2 కుట్లు ఒక దాని మీద ఒకటి వచ్చేలా చూడండి. హ్యాండ్ లూజ్ కూడా ఒక దానికి ఆల్రెడీ అటాచ్ చేసాం కాబట్టి ఆ మిగతా హ్యాండ్ లూజ్ కూడా దాన్ని బేస్ చేసుకుని హ్యాండ్ లూజ్ తీసుకోండి. చంక లూజ్ కూడా సేమ్ అంతే. ఇంకా నడుము లూజ్ కూడా చెప్పాల్సిన అవసరం లేదు, 2.5 ఇంచులు మనం పెట్టేసుకుని స్టిచ్ వేసుకోవచ్చు. ఇది కుట్టుకి గ్యాప్ ఎంత ఇవ్వాలి అంటే ఒక పాదం వార ఇస్తే సరిపోతుంది. జస్ట్ ఒక పావించు కంటే తక్కువ అనమాట. ఒక పాదం వార కంపల్సరీ పెట్టుకోండి. ఎన్ని స్టిచ్చెస్ వేయాలి అంటే స్టిచ్చెస్ అనేవి 3 వేస్తే సరిపోతుందండి. 3 వేస్తే చాలు, ఎక్కువ అవసరం లేదు. ఇలా వేసేటప్పుడు గట్టి కుట్టు వేయటం మాత్రం మర్చిపోవద్దు. ఇలా ఎక్సెస్ ఉన్నది కొంచెం కట్ చేసుకుంటే ట్రిమ్ లాగా ట్రిమ్ చేసుకుంటే సరిపోతుంది. మొత్తం ఖర్చు అంతా కట్ చేసేయొద్దండి, ఖర్చు ఉంచండి. కొంచెం ఎగుడు దిగుడు ఉన్న క్లాత్ని ఇట్లా ట్రిమ్ చేసేస్తే సరిపోతుంది. చూడండి ఎట్లా స్ట్రైట్ లైన్స్ వచ్చినాయో చూపిస్తాను నేను. మీరు రెండో సైడ్ కూడా చూస్తే కానీ అర్థం కాదు మీకు అనమాట. చూడండి బాగా వచ్చింది కదా ఫినిషింగ్. ఇప్పుడు నెక్కి థ్రెడ్స్ ఎలా వేసుకోవాలో చూపిస్తాను. షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇలా పట్టుకోండి. టేప్ తీసుకొని షోల్డర్ కుట్టు దగ్గర నుంచి 2.5 ఇంచులు పెట్టుకోవాలి. కంపల్సరీ 2.5 పెట్టుకోవాలి. 2.5కి ఒక మార్క్ చేసుకుందాము. ఆ మార్క్ చేసుకున్న దగ్గరే థ్రెడ్స్ అనేది వేయాలన్నమాట. ఇలా థ్రెడ్స్ రిఫ్ లాగండి. ఒక 3 టైమ్స్ రిఫ్ లాగితే సరిపోతుంది. 1 టైం లాగేసి ఊరుకోవద్దు, ఎందుకు అంటే ఊడిపోతుంది. కంపల్సరీ గట్టిగా ఉండాలంటే ఒక 3 లేదా 4 వరకు ఇలా రిఫ్ లాగితే బాగుంటుంది అనమాట. అలానే ఉగ్గులు లేకుండా మంచిగా రిఫ్ లాగండి. దీనికైతే కొంచెం ట్యాజల్స్ లాగా చిన్న చిన్న ట్యాజల్స్ అయితే వేసేస్తున్నాను. చాలా సింపుల్ ఇవ్వండి, రెగ్యులర్ వేసేవే, ఎక్కువ హంగామా ఏం లేదు, ఎందుకంటే డైలీ యూస్ శారీ కాబట్టి. ఇలా వేసేసుకున్న తర్వాత బ్లౌజ్ అయితే మనకి కంప్లీట్ అయిపోయింది. ఫైనల్ లుక్ అయితే ఇలా ఉంది. మీకు ఎలా అనిపించింది వీడియో? మీకు నచ్చిందా? మీకు నచ్చితే లైక్ చేయండి. మీకు కొంచెమైనా యూస్ఫుల్ అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.